వాళ్ళ ముఖం డైవర్స్ నోటీసులు, డైవర్స్ నోటీసులు పట్టుకుని నియోజకవర్గం నుండి దాటి వెళ్ళిపోమని చెప్పండి దమ్ముంటే.
అంటే సుముఖంగా లేరా మీరు విడాకులకి?
మా ఆస్తులు మాకు ఇచ్చేసి వాళ్ళు ఎలా తగలబడితే తగలబడినాయండి.
అంటే ఇది పిత్రార్జితం కాదు, నేను కట్టించాను ఇల్లు.
వీడు కట్టించాడు, వీడు తమ్ముడు కట్టించాడు, ఈ డబ్బు కట్టించాడు, ఈ బావు కట్టి అందరు డబ్బులు తీసుకొని నిన్న వచ్చాము ఐదున్నర ఎకరాలకి ఎనిమిది కోట్ల డబ్బులు. మీకు ఎన్నో డబ్బులు ఇచ్చాను. ఒక ఎకరా మనం కొంత డబ్బులతో కొంటే యాభై లక్షలు, ఇరవై లక్షలు, రెండు కోట్లు ఇచ్చేసి డబ్బులు ఇచ్చేసినట్టండి మాకు. మా డబ్బులు మాకు ఇవ్వకన్నా, మా సొంత డబ్బులు, వాడిచ్చిన డబ్బులు కాదు, వాడు అన్నదమ్ముడు ఇచ్చిన డబ్బులు కాదు, నా సొంత డబ్బులు.
అదే ఇంటి పైన ఏదో లోన్ ఉంది, దానివల్లే మేము రిజిస్ట్రేషన్ చేయలేము అంటారు ఆయన.
మరి ఎందుకండి గడికి ఒక మాట ఆడతాడు, ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తామంటాడు, ఒకసారి ఇల్లు ఇంటి మీద లోన్ ఉందంటాడు, ఒకసారి ఆస్తులు పంపకాలు అయిపోయావంటాడు.
అంటే మీకంటూ ఏ ప్రూఫ్స్ ఇప్పటి వరకు కూడా ఆయన సబ్మిట్ చేయలేదా?
ఏం ప్రూఫ్ సబ్మిట్ చేశాడు? ఒక్కటి సబ్మిట్ చేశాడు. పిల్లల పేరుని రిజిస్ట్రేషన్ చేసి నలభై లక్షల రూపాయలు జిఎస్టీ కట్టాలి పర్లాకిం డెసర్ట్కి, ఇచ్చేసినట్టండి మాకు. జిఎస్టీ ఉన్న రిజిస్ట్రేషన్ అయిపోద్ది కాబట్టి చెల్లిపోయింది, అది రిజిస్ట్రేషన్ కింద చూపించేస్తున్నాడు. ఫార్టీ ల్యాక్ కట్టాలి దానికి. కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటే మనకు సబ్జెక్ట్ అర్థం, అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనేది మీకు అర్థమవుతుంది.
మేడం, ఆయన మీద హత్యాయత్నం చేశారు రెండేళ్ల కిందట ఒకసారి డంబులతో కొట్టారని.
ఏమండి హత్యాయత్నం చేస్తే రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ల క్రితం కంప్లైంట్ ఇవ్వలేకపోయాడండి, ఊరుకున్నాడండి. ఐదేళ్ళు మా ఇంట్లో పడుకొని హత్యాయత్నం చేస్తే ఆడ అమ్మ మాట్లాడింది, ఆడు అల్లటి మాటలు, వాళ్ళ అమ్మ అల్లటి మాటలే, వాళ్ళ అన్నదమ్ములు అల్లటి మాటలే. ఏంటి అలా చెత్త ఎదవలతో మేము మాట్లాడతాం చెప్పండి?
అన్నం అన్నం కూడా పెట్టేవాళ్ళు
సుమారు అరవై ఐదు రోజులు జైల్లో ఉన్నాను, కనీసం
అన్నం కూడా పెట్టేవాళ్ళం కాదు.
కాదు, చాలా అవ
ఏం కర్మ మా కర్మలు.
జైల్లో ఉంటే చూడడానికి కూడా రాలేదు కనీసం అని అన్నాను.
ఏం జైలు?
ఏదో అరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను.
ఆయన జైల్లో వెళ్ళారంట. జైలుకి వెళ్ళినప్పుడు కనీసం బెయిల్ కూడా ఇవ్వడానికి లేకపోతే వాళ్ళ తమ్ముడే బెయిల్ కోటి రూపాయలు
ఏ జైలు? ఏ జైలు?
ఏమో జైలుకి వెళ్ళారంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేసి.
షూరిటీ పెట్టి బెయిల్కి వెళ్ళారంట.
మీకు ఆ లాయర్కి ఇస్తాను, వాళ్ళ తమ్ముడికి చదువు కూడా రాదు, లెటర్ డ్రాఫ్టింగ్ కూడా నేనే చేశాను. తెల్లవారు లేచి ఆ బాబా గడికి ఇంగ్లీష్ ముక్క కూడా రాదు, ఈ లెటర్ ఇలా డ్రాఫ్ట్ చేసాము, ఈ లెటర్ ఇలా డ్రాఫ్ట్ చేసాము అని చెప్పుకొని చేసుకొని ఆ హైకోర్టు లాయర్ దగ్గరికి వెళ్ళి నా ఆస్తి ఐదున్నర ఎకరాల్లో ఆడికి హామీ ఇచ్చి, నా ఆస్తి ఫైవ్ అండ్ హాఫ్ ఏకర్స్లో హామీ ఇచ్చి నాకు ఇరవై లక్షల రూపాయలు ఖర్చు డబ్బులు అయ్యాయని వాళ్ళ అన్నయ్య బెయిల్ తీసుకోవడానికి అరవై రెండు రోజులు నేను ఆ జైల్లో ఉంటే, ఆ కుక్కల దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళి తెల్లవారి నుండి సాయంత్రం వరకు కూర్చొని ఆ సిఐలు ఆ ఎస్ఐలు రోజు వారంకి ఒక రోజు వెళ్ళి ఆ భాను అనే డ్రైవర్తో పాటు వెళ్ళి ఆ జైల్లో అరవై రెండు రోజులు వాంతులు అయిపోయి పిచ్చి అయిపోయి మైగ్రేన్ వచ్చేసి మెంటల్ అయిపోతే పాపం మనుషులు సార్ వీళ్ళు, అందరికీ తెలుసు సార్. పాపం మనుషులు. నా డబ్బులతో, వాళ్ళ అన్నదమ్ముల డబ్బులతో కాదు, అత్తగారు సంపాదించిన డబ్బులతో బెయిల్ రాలేదు, అత్తగారు సంపాదించిన డబ్బులతో బయటికి రాలేదు. నా డబ్బులు, నా అసెట్స్, నా దీంతో నాడు బయటకు వచ్చాడు సార్. అలాంటి వాళ్ళకి పుట్టగతులు ఉంటాయి సార్.
ఓకే మేడం, నిన్న మాట్లాడుతూ మాధురి మరోసారి తన గురించి కనుక మాట్లాడితే లీగల్గా ఫైట్ చేస్తాను, పరువు నష్టం.
ఫైట్ చేయమనండి సార్, రోజుకొకటితో ఫైట్ చేయమనండి సార్, దానికి రోజుకొకటితో ఫైట్ చేయమనండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్లో ఆవిడ తాలూకు ఇదేంటి మా ఒక్కరికి అడిగితే ఏంటి మీకు తెలుస్తుంది? నా దాని ఒక్కదానికి అడిగితే మీకు ఏంటి తెలుస్తుంది? మేము ఒకటి చెప్తాం, ఆవిడ బయట టెక్కలి పబ్లిక్ వాయిస్ తీసుకోండి సార్.
మేము చాలా గుట్టుగా బతుకుతున్నాము, నన్ను రోడ్డుకి ఈడ్చారంటారు.
ఏం గిరి నీకు తెలీదా? ఏం గిరి నువ్వు టెక్కలు కాదా? నువ్వు మీడియా కాదా? వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటో తెలీదా? ఎందుకు లోకల్ పర్సన్వే కదా, ఒక ఐదారు తాలూకు వ్యూస్ తీసుకో. గుట్టుగా బతుకుతుందో ఎలా బతుకుతుందో పబ్లిక్ వ్యూస్ తీసుకోండి.